హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అనగా, నీ జీవితంలో జరిగిన అతిపెద్ద అబద్ధం, మోసం ఇప్పటికైనా తెలుసుకోకపోతే నిన్ను ఎవ్వరూ కూడా కాపాడలేరమ్మా. నీ బంధం ఏదైతే ఉందో అది దేనివల్ల చాలా బాధిస్తుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు అయితే మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నీ జీవితంలో జరిగిన అతిపెద్ద అబద్ధం, మోసం ఇప్పటివరకు బిడ్డ నా జీవితంలో నాకు ఎంతోమంది అబద్ధం చెప్పారు, నన్ను ఎంతోమంది మోసం చేశారు. అసలు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు మోసం చేస్తున్నారు? నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తూనే చేస్తూనే ఉన్నారు. నా బంధం కూడా నాతోటే నిజాయితీగా సత్యాన్ని పలకకుండా ప్రతి క్షణం కూడా తను అసత్యాన్నే పలికి నన్ను మభ్యపెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు బాబా అని చెప్పి నేను ప్రతిదీ కూడా వారితో అంటే ఆమెతో కానీ అతనితో కానీ ప్రతిదీ కూడా చాలా చక్కగా ఉన్నది ఉన్నట్టుగా మనస్సులో ఏది దాచుకోకుండా చెప్పేస్తూ ఉంటాను. కానీ వారు మాత్రం నా దగ్గర అన్నీ అబద్ధాలే ఆడతారు, అన్నీ నాటకమే ఆడతారు, నన్ను మోసం చేస్తూ ఉంటారు. అసలు ఇలా ఎందుకు బాబా అని చెప్పి నన్ను నువ్వు ఎన్నోసార్లు ప్రశ్నించావు. మరి ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది? దీని వెనకాల కారణం ఏంటి? నిన్ను వారు మోసం చేయాలి అనే ప్రయత్నం దేనికోసం, ఏది సాధించడం కోసం? ఇదంతా కూడా నీకు తెలుసుకోవాలనే కానా కా లేదా ఇప్పటికైనా కానీ నీ బంధాన్ని నువ్వు కాపాడుకోవాలన్నా కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. ఎందుకంటే ఈ కథ అనేది ఒక రకంగా చెప్పాలి అంటే కథ కాదు, నీ జీవితం అని నేను చెప్తాను. ఈ కథని జాగ్రత్తగా వింటే నీ జీవితంలో జరుగుతున్నటువంటి జరగబోయేది అంతా కూడా నీకు తెలుస్తుంది. అసలు అబద్ధం ఎందుకో, మోసం ఎందుకో అని కూడా నీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు. తను చాలా ఇంటెలిజెంట్ అబ్బాయి అనమాట. అంటే చాలా తెలివైన అబ్బాయి. అతని అబ్బాయి ఆఫీసులో చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా హుషారుగా ఉంటాడు. ఇచ్చిన వర్క్ ఏదైతే ఉంటుందో తన టీం లీడర్ అది ఫస్ట్ అందరికంటే తనే పర్ఫెక్ట్గా కంప్లీట్ చేస్తాడనమాట. ఎంత మంది ఉన్నా కానీ మీటింగ్ అనేది తను ఆపకుండా చాలా ధైర్యంగా చెప్తాడు. మరి ఇన్ని మంచి అలవాట్లున్న ఆ అబ్బాయికి ఒకే ఒక బలహీనత ఉంది. ఆ బలహీనత ఏంటి అంటే అమ్మాయిలంటే భయం. అమ్మాయిలు ఎదురుగా వచ్చి నిల్చుంటే మాట్లాడలేరు, అమ్మాయిల్ని ఫేస్ చేయలేడనమాట. అయితే ఇక అమ్మాయిలని చూసి వారితో ఏదైనా చెప్పాలి అంటే తన గుండె అనేది ఎక్కువగా ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఒకరోజు సాయంత్రం ఆఫీస్ అయిపోయిన తర్వాత ఐదు గంటలకి తను కాఫీ షాప్కి వెళ్తాడు. కాఫీ షాప్కి వెళ్ళి కాఫీని ఆర్డర్ పెట్టుకొని అలా కూర్చొని తాగుతూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి కూడా కాఫీ తాగడానికి ఆ కాఫీ షాప్కి వస్తుంది. ఆ అమ్మాయి ఎలా ఉంటుందంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇతనికి అమ్మాయిలంటే భయం. అమ్మాయిలను చూడ్డానికి కూడా అంత సాహసం అయితే చేయలేని ఈ అబ్బాయి కూడా ఆ అమ్మాయి కళ్ళే ఒక్కసారి కూడా అలా స్టన్ అయిపోయి కళ్ళు ఆర్పకుండా చూస్తూనే ఉంటాడనమాట. ఎందుకంటే రెప్ప మూస్తే తన అందాన్ని ఏడా నేను మిస్ అవుతానా అన్నంత అందంగా ఆ అమ్మాయి ఉంది. అంత చక్కటి అమ్మాయిని ఎలాగైనా కానీ పెళ్ళి చేసుకోవాలి. అదే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని అంటారు కదా, అలా ఇలా ఇది తప్పేమీ కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేదే. అయితే ఆ అబ్బాయి కూడా ఇదే అనుకున్నాడు, పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయిని కాదు కాదు ఈ అమ్మాయినే చేసుకోవాలి అని చెప్పి ఆ రోజే ఫిక్స్ అవుతాడనమాట. ఇక రెండవ రోజు ఇంటి దగ్గరే తను ప్రిపేర్ అవుతాడు. ఈరోజు నేను ఆఫీస్ నుంచి ఐదు గంటలకి కరెక్ట్గా కాఫీ షాప్కి వెళ్ళాలి. కాఫీ షాప్కి వెళ్ళిన తర్వాత అమ్మాయి వస్తుందేమో, ఎలాగైనా కానీ నేను ఆ అమ్మాయితో మాట కలపాలి, మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి అనుకుంటాడు. ఇక ఆ తర్వాత చక్కగా తను పొద్దున్నే లేచి రెడీ అయ్యి చక్కగా ఆఫీస్కి వెళ్తాడనమాట. ఆఫీస్కి టైం అయిపోతుంది, ఐదవుతుంది. తను ఇన్నాక కాఫీ షాప్కి వెళ్తాడు. అమ్మాయి కోసం వెయిట్ చేస్తాడు. ఆ అమ్మాయి కూడా వస్తుంది. ఇక వచ్చిన తర్వాత ఎలాగైనా కానీ ఆ అమ్మాయితో మాట్లాడాలి, తన దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి అనుకుంటాడు. ఇక కూర్చుందాము అని చెప్పి అనుకున్నా కానీ అసలు తన వల్ల కావటం లేదు. ఎందుకంటే భయం, తనకి ఆ చేతులు అనేటివి గడగడలాడిపోతూ ఉన్నాయన్నమాట.
ఆమెతో ఎలా మాట్లాడాలి, నోట్లో నుంచి మాట రావటం లేదు. అసలు ఒక రకమైనటువంటి టెన్షన్ వచ్చేసింది అబ్బాయికి. అసలు నా వల్ల కాదు అని చెప్పి అనుకుని తర్వాత రోజు భగవంతుడి దగ్గరికి వెళ్ళి కోరుకుంటాడు. స్నానం చేసిన తర్వాత ఏంటంటే, స్వామి ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి స్వామి, రేపు ఎలాగైనా కానీ ఆ అమ్మాయితో నేను మాట్లాడాలి అని చెప్పి అనుకుంటాడు. ఇక మళ్ళీ చక్కగా ఆఫీస్కి వెళ్తాడు. సాయంత్రం ఐదు అవుతుంది. మళ్ళీ కాఫీ షాప్కి వెళ్తాడు. అమ్మాయి వస్తుంది. ఇక ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి అలా కూర్చుంటాడు. కూర్చున్నా కానీ అతడికి ఒక రకమైన టెన్షన్, గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుందన్నమాట. చాలా భయం వేస్తుంది. ఆ అమ్మాయి అబ్బాయిని అదో రకంగా చాలా చీప్గా, అంటే ఒక ఎవరో ఒక అసలు తెలియని వ్యక్తి ఆ అమ్మాయిల దగ్గరికి వస్తే ఆ అమ్మాయిలు ఎలా చూస్తారు, చాలా చులకనగా, చిన్నతనంగా, చీప్గా చూస్తారు కదా. అలా ఆ అబ్బాయిని ఆ అమ్మాయి అలా చూస్తుందన్నమాట. అలా చూపును చూసేసరికి ఈ అబ్బాయికి ఇంకాస్త భయం వేస్తుంది. ఇంకా టెన్షన్ వచ్చేస్తుంది, నా వల్ల కాదు అని చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడనమాట. ఇంటికి వెళ్ళి దేవుడి దగ్గర నిల్చొని, దేవుడా నాకెందుకు ఇంత బలహీనత పెట్టావు, నా వల్ల కావడం లేదు నా అమ్మాయితో మాట్లాడడం అంటే, ఇంత వీకా, ఇంత చేతగాని వాడినా, ఇంత పనికిరాని వాడినా, చీ అని చెప్పేసి తన్ని తానే తిట్టుకోవడం మొదలు పెట్టేశాడనమాట. మళ్ళీ ఆ దేవుడిని అడుగుతాడు, స్వామి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను ఆ అమ్మాయితో ఎలాగైనా సరే మాట్లాడతాను అని చెప్పి అనుకుంటాడు. ఇక తర్వాత రోజు ఆఫీస్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఐదు గంటలకి కాఫీ షాప్కి వెళ్ళి కూర్చుంటాడు అమ్మాయి కోసం. ఎంతసేపు ఎదురు చూస్తాడో కానీ ఆ అమ్మాయి రాదనమాట. రెండవ రోజు వెళ్తాడు, మళ్ళీ ఎదురు చూస్తాడు, రాదు రాదు ఆ అమ్మాయి. మూడో రోజు వెళ్తాడు, మళ్ళీ రాదు. నాలుగో రోజు కూడా రాదు. ఐదవ రోజు రాదు. వారం రాదు. పది రోజులు రాదు. ఇరవై రోజులు రాదు. నెల రోజులు రాదు. రెండు నెలలు రాదు. మూడు నెలలు కూడా రాదు. ఇక దేవుని చాలా ప్రతిరోజు కూడా చెప్పుకుంటాడు దేవుడితోటి, స్వామి ఎలాగైనా కానీ ఆ అమ్మాయి వచ్చేలా చూడండి, ఆ అమ్మాయితో నేను ఖచ్చితంగా మాట్లాడతాను, ఇటువంటి అమ్మాయిని నేను మిస్ చేసుకోకూడదు, అతను ఆవిడ నాకు ఖచ్చితంగా నా వైఫ్ అవ్వాల్సిందే అని చెప్పి తను ఎలాగైనా కానీ దేవుణ్ణి గట్టిగా కోరుకుంటాడనమాట. ఇక మళ్ళీ ఆఫీస్కి వెళ్తాడు. మళ్ళీ సాయంత్రం అవుతుంది. మళ్ళీ ఆరు నెలల తర్వాత ఎగ్జాక్ట్గా ఐదు గంటలకి ఆ అమ్మాయి కాఫీ షాప్కి వస్తుందన్నమాట. ఇక అమ్మాయిని చూడాలని ఈ అబ్బాయికి ఒక భయం ఉంది, కానీ కానీ ఆ భయాన్ని బలవంతంగా పక్కకు నెట్టేసి ఆ అబ్బాయి కాఫీ షాప్లో కూర్చున్న కుర్చీ ఎదురుగా ఆ అమ్మాయి పర్మిషన్ లేకుండా వచ్చి కూర్చుంటాడు. కూర్చునేసరికి ఆ అమ్మాయి ఏంటి ఇతను పర్మిషన్ లేకుండా కూర్చు కూర్చున్నాడు నా టేబుల్ దగ్గర అని చెప్పి అదొక రకమైన అదే అదొక రకమైన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ తోటి అతనికి వెళ్ళ చూస్తుందనమాట. అదేది పట్టించుకోడు అతను. అంతలోకి ఇక అతను చిన్నగా హాయ్ అని చెప్పి చెప్తాడనమాట. ఆ మాట ఆ నోరు దాట పెదాల దాట బయటకి రావట్లే. ఎందుకంటే ఈ అబ్బాయికి ఆల్రెడీ అమ్మాయిలంటే భయం ఉంది కాబట్టి ఆ మాట అనేది బయటికి రావట్లే. ఎలాగైనా కానీ అమ్మాయితో మాట్లాడాలి అని చెప్పి మనసులో గట్టిగా అనుకుంటున్నాడనమాట. ఎందుకంటే ఆరు నెలల నుంచి వెయిట్ చేస్తున్నాడు. అంతలోకి వెయిటర్ వస్తాడు. వచ్చి మేడం ఏం ఆర్డర్ ఇవ్వమంటారు అని చెప్పి నాకు ఒక కాఫీ అని చెప్పి చెప్తుంది అమ్మాయి. అంతలోకి అబ్బాయి కూడా అడుగుతాడు, నాకు ఒక కాఫీ అని చెప్పి ఆ అబ్బాయి చెప్తూ విత్ ఎక్స్ట్రా సాల్ట్ అని చెప్తాడు. ఎక్స్ట్రా సాల్ట్ అంటే అలాగే అమ్మాయి కూడా తర్వాత అబ్బాయి అమ్మాయి నాతో ఏదోటి మాట్లాడింది అని చెప్పేసి అవును ఎక్స్ట్రా సాల్టే, నాకు సాల్ట్ అంటే చాలా ఇష్టము, ఎందుకంటే చిన్నప్పుడే మా నాన్న చనిపోయారు. మా నాన్న మేమందరం అదొక చిన్న కుటుంబం, చాలా పేద కుటుంబం. మేము సముద్రం ఒడ్డున ఉండేవాళ్ళం. నన్ను కొంచెం చదివించి అమ్మ సముద్రం దగ్గర చేపలు ఇవన్నీ కూడా అమ్మి నన్ను కొంచెం చదివించింది. తర్వాత కొన్నాళ్ళకి అమ్మ కూడా చనిపోయింది. నాకు సాల్ట్ అని గుర్తుకు రాగానే సముద్రం గుర్తొస్తుంది, సముద్రం గుర్తుకు రాగానే అమ్మ గుర్తుకొస్తుంది. అమ్మ అంటే చాలా ఇష్టం, అంటే సాల్ట్ అంటే చాలా ఇష్టం అన్నమాట అని చెప్పి అలా ఒక కథనైతే అమ్మాయికి చెప్తాడనమాట. ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే అమ్మ మీద ఎంత ప్రేమ ఉన్న అబ్బాయి ఖచ్చితంగా మంచివాడై ఉంటాడు అని చెప్పి తను ఫిక్స్ అయిపోయి అతనితో మాటలు కలుపుతుంది. ఒక అరగంట సేపు మాట్లాడుకుంటారు. తర్వాత మళ్ళీ ఈరోజు కలుద్దామని చెప్పి చెప్పుకుంటారు. ఆ రెండవ రోజు మళ్ళీ కలుస్తారు. చక్కగా మళ్ళీ మాట్లా మాట మాట మాట్లాడుకుంటూ ఉంటారు. ఫోన్ నెంబర్లు ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటారు, ఫోన్లు చేసుకుంటారు. ఇద్దరి మధ్య లవ్ స్టార్ట్ అవుతుంది. కొన్నాళ్ళకి ఇక అమ్మాయి ఇంట్లో కూడా ఒప్పించి పెళ్ళి అయితే చేసుకుంటారనమాట. పెళ్ళి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయికి అమ్మాయి అంటే ప్రతిరోజు కూడా సాల్ట్ కలిపిన కాఫీని ఉదయాన్నే ఇస్తుందన్నమాట. ఉదయాన్నే ఇస్తే అంటే ఎందుకంటే సాల్ట్ కలిపిన కాఫీ అంటే అబ్బాయికి ఇష్టం అని చెప్పి చెప్పాడు కదా, పెళ్ళి కాకముందు నుంచే చెప్తూ ఉన్నాడు. అక్కడ వాళ్ళ పరిచయం ప్రేమ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే చక్కగా తలస్నానం చేసి చా సాల్ట్ కలిపిన కాఫీ తీసుకెళ్ళి అబ్బాయికి ఇస్తుందన్నమాట. అబ్బాయి కూడా ఎంతో ఇష్టంగా ఆ కాఫీని తాగుతాడు. ఇద్దరు చక్కగా కాఫీ తాగే టైంలో ఈ అమ్మాయి షుగర్ కాఫీ తాగుతుంది, ఆయన సాల్ట్ కాఫీ తాగుతాడు. ఇక ఎంతో ఇష్టంగా చక్కగా ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్నాళ్ళకి ఇద్దరికి మంచిగా ఇద్దరు పిల్లలు పుడతారనమాట. చక్కగా హ్యాపీగా లైఫ్ అనేది సాగిపోతూ ఉంటుంది. పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోతూ ఉంటారు. చక్కగా హ్యాపీగా పిల్లలకి కూడా మంచి లైఫ్ అనేది వస్తుంది. మంచిగా చదివిస్తారు, మంచి జాబులు వస్తాయి, సెటిల్ అవుతారు. పెద్ద వయసు అయిపోతుంది వీళ్ళిద్దరిది కూడా, ఇద్దరు ముసలోళ్ళు అయిపోతారనమాట. ఒకానొక ఏజ్ వచ్చిన తర్వాత అబ్బాయి చనిపోతాడు. అవును, ఆ అబ్బాయి చనిపోతాడనమాట. అబ్బాయి చనిపోయిన తర్వాత అమ్మాయి అతని రూమ్లోకి వెళ్ళి ఇద్దరు, ఈ అమ్మాయి కూడా పెద్ద వయసు అయిపోతుంది. ఆ అమ్మాయి రూ అబ్బాయి రూమ్లో ఒకరోజు చదువుతుంటే ఒక డైరీ అనేది బయట కనిపిస్తుంది. డైరీని ఓపెన్ చేసి చూస్తే నాకు సాల్ట్ అంటే ఇష్టం లేదు ఒక పేపర్లో ఉంటుంది. మళ్ళీ ఒక పేపర్ తిప్పుతాడు, మళ్ళీ అదే మాట.
నాకు సాల్ట్ అంటే అస్సలు ఇష్టం లేదు. నేను నీతో రేపు ఉదయం నిద్ర లేవగానే ఈ మాటే చెప్పాలి. ఇది నేను రేపుతో ఈ మొదటి మాట నాకు సాల్ట్ అంటే ఇష్టం లేదు అని చెప్పడం అని చెప్పి ప్రతి పేజీలో ఇదే రాసి ఉంటుంది. పేజీలు తిప్పుతుంది, తిప్పుతుంది, తిప్పుతుంది. వాళ్ళు ఫస్ట్ రోజు కలిసిన రోజుకైతే వస్తుందన్నమాట. డైరీలో డేటు, సంవత్సరం ఇవన్నీ వేసి ఉంటాయి కదా. తను ఫస్ట్ రోజు రాసిన చా ఇద్దరు కలిసిన రోజుకైతే వస్తుందన్నమాట. అక్కడ ఆ రోజు నేను నీకు చెప్పాను కదా, అమ్మ అమ్మ నాన్న సముద్రం దగ్గర పనిచేస్తారు, మా నాన్న చనిపోయాడు, మా అమ్మ కష్టపడి నన్ను సం చదివించింది, చేపలు అవన్నీ అమ్ముతుంది, అమ్మని చూస్తే చాలా అమ్మను గుర్తుకొస్తుంది, ఉప్పు ఉప్పు అంటే అమ్మ అని చెప్పి చెప్పాను కదా. ఇదంతా కూడా నేను అల్లిన ఒక అబద్ధమైన కథ. ఎందుకంటే నేను నీతో ఎలా మాట్లాడాలో, ఎలా ఇంప్రెస్ చేయాలో నాకు అర్థం కాక నేను నీతో ఈ అబద్ధం అనేది చెప్పాను. నాకు నిజంగా సాల్ట్ అంటే ఇష్టం లేదు. మా అమ్మ మా నాన్న అంటే చాలా ఇష్టం. నా చిన్న వయసులోనూ ఒక యాక్సిడెంట్లో వాళ్ళిద్దరు చనిపోయారు. అప్పటి నుంచి నేను ఒంటరిగానే ఉంటున్నాను. నేను నీతో మాట్లాడేటప్పుడు ఆ రోజు వెయిటర్ వచ్చి అడిగినప్పుడు ఎక్స్ట్రా షుగర్ అని చెప్పబోయి ఎక్స్ట్రా సాల్ట్ అని చెప్పి చెప్పాను. ఆ రోజు నువ్వు ఎక్స్ట్రా సాల్టా అని నాతో మాట్లాడ కలిపావు. ఇక తర్వాత పెళ్ళైన తర్వాత మొదటి రోజే చెప్తామనుకున్నా, కానీ నన్ను ప్రేమించడానికి నువ్వు అబద్ధం చెప్పి మోసం చేశావేమో అని నా నుంచి నువ్వు ఎక్కడ దూరం అయిపోతావు అని చెప్పి నీతో నేను చెప్పలేకపోయాను. ఇలా రెండవ రోజు చెప్దామనుకున్నా, ఇన్ని రోజులుండి నువ్వు నా నుంచి ఎక్కడ దూరం అయిపోతావు లేదా నా ప్రేమని నువ్వు ఎక్కడ అసహించుకుంటావో అనే ఉద్దేశంతోనే నేను నీతో చెప్పలేకపోయాను. కానీ నాకు సాల్ట్ అంటే అస్సలు ఇష్టం లేదు అని చెప్పి అందులో రాసి ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి అది చదువుకొని ఆశ్చర్యపోతుంది. ఏంటి అతనికి సాల్ట్ అంటే ఇష్టం లేదా, ఎన్ని రోజులు సాల్ట్ అంటే ఇష్టం అని చెప్పి నేను ఇచ్చిన సాల్ట్ కాఫీని దాదాపుగా తను అరవై రెండు సంవత్సరాలు తాగుతూనే ఉన్నాడు అని చెప్పి అనుకుంటుందన్నమాట. తన యొక్క ప్రేమ అనేది అర్థం చేసుకుంటుంది, బాధపడుతుంది. అయితే ఇక్కడితో కథ అనేది అయిపోతుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటంటే గనక, బిడ్డ నీ బంధంలో ఎవరైనా కానీ, నువ్వైనా కానీ, లేదంటే నీ ఎదుటి వ్యక్తిగా అయినా కానీ, అమ్మాయి అయినా కానీ, ముఖ్యంగా అబ్బాయిల విషయానికంటే భర్త విషయానికి వస్తే ఎక్కువ సార్లు వాళ్ళు మనతో అబద్ధమే చెప్తారు. ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని చెప్పి ప్రతిసారి కూడా నువ్వు గొడవకి దిగడం అనేది చాలా చెడ్డ అలవాటమ్మా. ఎందుకు చెప్తున్నాను అంటే అలా అబద్ధం చెప్పినప్పుడు అది అబద్ధం అని తెలిసిన తర్వాత నీ మనసుకి కష్టంగా అనిపించవచ్చు, నీ బాధలో న్యాయం ఉండవచ్చు. కానీ అవతలి వాళ్ళు నీవు బాధపడకూడదు, నీవు సంతోషంగా ఉండాలి అని చెప్పి వారు కోరుకొని నీతో ఆ అబద్ధాన్ని చెప్పి ఉండవచ్చు. కానీ ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం అనేది ఎందుకు చేయలేకపోతున్నావు తల్లి? నీలా అని చెప్పి నేను అందరినీ కూడా అబద్ధమాడి మోసం చేయమని చెప్పటం లేదు. స్వార్థం కోసం అని ఎదుటి వారిని మోసం చేయడం కోసం, తన సొంత లాభాల్ని తీర్చుకోవడం కోసం అబద్ధం ఆడితే అది ఖచ్చితంగా కూడా మోసమే అవుతుంది. కానీ ఎదుటి వారిని సంతోషపెట్టడం కోసం, ఎదుటి వారిని ఓదార్చడం కోసం, ఒకరిని సమస్య నుంచి అప్పటికప్పుడు తన యొక్క భార్య దగ్గర లేదా తన యొక్క భర్త దగ్గర తప్పించుకోవడం కోసం, తన జీవితాలను నిలబెట్టుకోవడం కోసం ఎప్పుడైనా ఒక అబద్ధం ఆడినప్పుడు తరువాత నీకు అది అబద్ధం అని తెలిసినా కూడా వారు ఎందుకు అలా చెప్పాల్సి వచ్చిందా అని చెప్పి అది అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మీ మధ్య ఉన్న గొడవలు అనేటివి సగానికి సగం తగ్గుతాయి అని చెప్పి నేను ఈరోజు నీతో చెప్పాలి అనుకుంటున్నానమ్మా బిడ్డ. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ నీకు గోరుముద్దలు తినిపించేటప్పుడు అదిగో చందమామ వస్తుంది, చందమామ నీకు మామ నీకు తాయం తీసుకొచ్చి పెడుతుంది అని చెప్పి అబద్ధం ఆడే గోరుముద్దలు తినిపిస్తుంది. అలా అని చెప్పి అమ్మ నేను మోసం చేసినట్టా చెప్పు బిడ్డ. ఎప్పుడైనా కానీ ప్రతిసారి అబద్ధం అనేది ఎప్పుడు కూడా మోసం అనేది అవ్వదు. కొన్ని కొన్ని పరిస్థితులలో అది మనల్ని సంతోషపెడుతుంది, అది మనల్ని ఒక సమస్య నుంచి బయట వేస్తుంది అని చెప్పి గుర్తుంచుకోవాలి. పొరపాటున ఒకరు నీ చేయిని తొక్కినప్పుడు వారు వెంటనే సారీ చూసుకోలేదు అని చెప్పి చెప్తారు. అప్పుడు నీకు నేను తొక్కించుకున్న ఆ చేయి ఏదైతే ఉందో అది చాలా నొప్పేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు సారీ చెప్పిన తర్వాత పర్లేదు పర్లేదు అని చెప్పి వెంటనే కూడా నువ్వు అంటావు. అంటే ఆ నో ఆ అబద్ధం చెప్పినట్టు కదా. ఎందుకంటే అవతలి వాళ్ళు చూడకుండా తొక్కారు అని చెప్పి నీకు తెలుసు కాబట్టి వారి యొక్క తప్పును నువ్వు వెంటనే మన్నించేసి ఒక చిన్న అబద్ధాన్ని అయితే ఆడుతావన్నమాట. అలాగే జీవితంలో ఒక బంధం అనేది ఏర్పడినప్పుడు మీ ఇద్దరి మధ్యలో కొన్ని గొడవలు అనేటివి చాలా సర్వసాధారణమైన విషయమే. ఈ గొడవలలో కొన్నిటి నుంచి బయటపడడం కోసం అప్పుడప్పుడు చిన్న చిన్న అబద్ధాలు అనేటివి ఇద్దరిలో ఎవరైనా ఆడినప్పుడు ఆ అబద్ధం ఎదుటి వారిని కొంచెం సంతోషపెడుతుంది అని వారు ఆడే ప్రయత్నం చేయవచ్చు. అటువంటప్పుడు నన్ను సంతోష పెట్టడానికే కదా ఈ అబద్ధం ఆడింది అని చెప్పి నువ్వు సర్దుకుపోవాలి తప్పితే నన్ను మోసం చేయడానికి నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు అని మాట్లాడుతూ ఉన్న ఈ చిన్న జీవితాన్ని విషమయం చేసుకోకూడదు అని చెప్పి గమనించుకో తల్లి. ఎందుకంటే ఒక తండ్రి స్థానంలో ఉండి ఎల్లప్పుడూ కూడా నీ మంచి కోరే ప్రతి మాటను కూడా చెప్తాను కాబట్టి ఇది కూడా నీ కోసమే. నేను ఇప్పుడున్న ఈ స్థితికి నీకు ఈ మాటలు అవసరం కాబట్టి చెప్పాల్సి వచ్చింది. కనుక నేను చెప్పే ఈ మాటలని అర్థం చేసుకొని ఆచరిస్తావు అని చెప్పి ఆశిస్తున్నాను అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో చాలా అర్థమైతే ఉంది కదా. ఈ సందేశాన్ని అయితే నచ్చిందనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మరికొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. కాబట్టి మనల్ని కొంచెం సంతోష పెడుతుందని వాళ్ళు ఆడే ప్రయత్నం చేయవచ్చు. అలాంటప్పుడు మనము సంతోష పెట్టడానికే కదా ఈ అబద్ధం ఆడింది అని చెప్పి నువ్వు సర్దుకుపోవాలి తప్పితే నన్ను మోసం చేయడానికే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్న ఈ చిన్న జీవితాన్ని విషమయం చేసుకోకూడదు అని చెప్పి గమనించుకో తల్లి అని చెప్పి. ఎందుకని ఎందుకంటే ఒక తండ్రి స్థానంలో ఉండి ఎల్లప్పుడూ మనల్ని కూడా నీ మంచి కోరే మన్ ప్రతి మాట నీకు చెప్తాను కాబట్టి ఇది కూడా నీకోసమే. నేను ఇప్పుడున్న ఈ స్థితిలో నీకు ఈ మాటలు అవసరం కాబట్టి చెప్పాల్సి వచ్చింది అని చెప్పి చెప్తున్నారండి బాబాగారు. ఈ మాటలన్నీ అర్థం చేసుకొని ఆచరిస్తావు అని చెప్పి ఆశిస్తున్నాను అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు మనకు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా చాలా అర్థం ఉందని నేనైతే అనుకుంటున్నానండి. ఈ సందేశం నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఓం సాయిరామ్.